సంగారెడ్డి జిల్లా సదాశివపేట అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి శాఖ ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ సంగారెడ్డి జిల్లా కన్వీనర్ ఆకాష్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంగా గురుకుల వసతి గృహాల్లో 38 సార్లు ఫుడ్ పాయిజన్ బారిన పడి వేలాది మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారని, తదితర కారణాలతో దాదాపు 45 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయి సరస్వతి నిలయాలు శ్మశాన వాటికలా దర్శనమిస్తుంటే కనీస బాధ్యత లేని రేవంత్ సర్కార్ నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తించాడని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు.
వాటిపైన వెంటనే వర్షించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి కూడా లేడు. విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని ఈ యొక్క విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాడు. రేవంత్ రెడ్డి వెంటనే ఈ యొక్క విద్యార్థుల సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కరించాలి. లేని ఎడల అసెంబ్లీ ముట్టడి ఏనికైనా వేల మంది విద్యార్థులతో అసెంబ్లీ ముట్టడి చేస్తామని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
ఇవ్వడం కాదు రేవంత్, వెంటనే అన్ని సంక్షేమ హాస్టళ్లకు, గురుకులాలకు పక్క భవనాలు నిర్మించి మౌలిక వసతులు కల్పించాలి. జరిగిన అన్ని సమస్యలపైన న్యాయ విచారణ జరిపించి నిందితులను కఠినంగా శిక్షించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏబీవీపీ ఉద్యమాన్ని చేపడుతుంది. ఏ విద్యార్థి యువత కారణంగా నువ్వు గద్దెనెక్కి కూర్చున్నావో అదే యువత విద్యార్థులను గద్దె దించుతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.